ఈరోజు దేవుని మాట సామెతల గ్రంథం 4వ అధ్యాయం 20, 21 వచనాలు. నా కుమారుడా, నా మాటలను ఆలకింపుము, నా వాక్యములకు నీ చెవియొగ్గుము, నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకుము, నీ హృదయమందు వాటిని భద్రము చేసుకునుము. 22. దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును. ఈ యొక్క 3 వచనాల్లో దేవుడు చెప్తున్న మాట, నా కుమారుడా, నా మాటలను ఆలకింపుము. మనము ఏ మాటలను ఆలకించే వారంగా ఉండాలి? చాలామంది దేవుని మాటలు ఆలకించడానికి ఇష్టపడని వారుగా ఉంటారు. దేవుని మాటలు అంటే వారికి ఇష్టం ఉండదు. వాటిలో ఉన్న రుచి, వాటిలో ఉన్న మాధుర్యము, వాటిలో ఉన్న విలువ తెలియని వారుగా ఉంటారు కాబట్టి వారికి ఇష్టం ఉండదు. మరి వాక్యం వింటున్న నీకు, నాకు, నీకు, మనకు ఎలా ఉన్నాయి? అవి జుంటె తేనె దారల కంటే మధురంగా ఉన్నవి. ఆ సత్యాన్ని మనం గ్రహించాలి. దేవుడు కూడా చెప్తున్నాడు, నా కుమారుడా, నా కుమార్తె, నా మాటను ఆలకింపుము. వాక్యం వినబడగానే కట్టేయడం కాదు. నువ్వు ఎంత పని చేస్తున్నప్పటికీ నువ్వు దాన్ని ఒక ప్రక్కన పెట్టి వాక్యం వినవచ్చు. దానివల్ల ఏమి ఇబ్బంది ఉండదు. మనం చూసే వినవసరం లేదు. నువ్వు ఏ పని చేస్తున్నప్పటికీ దాన్ని అలా ప్రక్కన పెట్టేసి నువ్వు వినవచ్చు. దేవుడేమంటున్నాడు? వినమంటున్నాడు. నిన్ను ఇందులో పెట్టి చూడమని అనడం లేదు, వినమంటున్నాడు దేవుడు. ఏమంటున్నాడు? ఆలకింపుము. ఆలకించాలి అంట దేవుని మాటలు. నా వాక్యములకు నీ చెవి యొగ్గుము. వాక్యము ఎక్కడి నుంచి వినబడుతుందో, ఏ సమయంలో వినబడుతుందో, నువ్వు సెలదీగానే వాక్యం వినబడుతుందా? వినాలి. అలాగే ఇంకా ఎటు నుంచి దేవుని స్వరం వినబడుతున్నప్పటికీ మనం వినేవారంగా ఉండాలి, వినకుండా నీ వారంగా ఉండకూడదు. వినడం వల్ల ఎంత ఆశీర్వాదం అంటే అది మాటలో చెప్పలేము. నీ చెవి యొగ్గుము. మనం వాక్యం మనకు వాక్యం వినబడుతున్నప్పుడు చెవి యొగ్గాలి. మన చెవును అటు పెట్టాలి, వేరొక శబ్దాల వైపు, వేరొక పాటల వైపు కాదు, కానీ దేవుని మాటల వైపు మన చెవి ఉంచాలి. నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకము అని దేవుడు చెప్తున్నాడు. వినుట ద్వారా ఏం జరుగుతుంది? అదృశ్యమైన వాక్యము మన కన్నులకు కనబడే రీతిగా మనము ఉంచుకోవాలి. నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకము. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్ల ఆయనను పరుండజేస్తున్నాడు, శాంతికరమైన జలము చెంత ఆయన నడిపించున్నాడు. ఈ వాక్యము మన కంటికి కనబడాలి, ఎప్పుడూ కనబడుతూ ఉండాలి. అలాగే ప్రతి వాక్యము దేవుని వాక్యము, దేవుని మాట ఎంత విలువైంది. నువ్వే మాట అయితే వింటావో ఆ మాట నీ కండ్లకు కనబడుతూ ఉండాలి.
నీ హృదయమందు వాటిని భద్రము చేసుకొనుము. ఎక్కడ భద్రం చేసుకోవాలి? మన శరీరంలో హృదయము చాలా విలువైంది, శ్రేష్టమైంది, ఎంతో అది దాని విలువ మనం చెప్పలేము. ఆ హృదయంలో భద్రం చేసుకోవాలి. ఈ విలువైన వాక్యాన్ని మనం ఎక్కడ భద్రం చేసుకోవాలి? హృదయంలో భద్రం చేసుకోవాలి. దొరికిన వారికి అవి జీవమును. అవి ఎటువంటిది? జీవం కలిగింది. వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును. ఇది తెలియక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. దేవుని వాక్యమును చేత పట్టుకొని దేవుని వాక్యం చదివితే మనకు అది జీవము, మన సర్వ శరీరమునకు అంటే ఏంటి? తల ఎంట్రుకల నుంచి అరికాల వరకు, ఈ యొక్క కాళ్ళకున్న గోర్ల వరకు ఆరోగ్యం ఇస్తుందంట, బలాన్ని ఇస్తుంది, శక్తిని ఇస్తుంది, నడిపిస్తుంది, నిన్ను ప్రయోజనమైన వ్యక్తిగా చేస్తుంది. ఇంకా నిన్ను సమాజంలో ఒక విలువైన వ్యక్తిగా ఉంచుతుంది. ఇంకా ఎన్నెన్నో మేలులు పొందవచ్చు. ఎలా పొందవచ్చు? వాటి మనం ఏం చేయాలి? దేవుని మాటలు వినాలి. దేవుని మాటలు వినబడుతున్నప్పుడు ఆలకించాలి. దేవుని మాటలు వినబడుతున్నప్పుడు చెవి యొగ్గాలి. మన కండ్లకు వాటిని కట్టుకోవాలి. దేవుని వాక్యాన్ని అవి మన కండ్లకు కనబడాలి. వేరొక దృశ్యం వేరొక దృశ్యం కనబడటం కాదు. వేరొక దృశ్యాలు కనపడుకొని కొంతమంది నవ్వుతూ ఉంటారు, వారికి వారే నవ్వుకుంటారు. ఆ దృశ్యాలను చూసుకొని ఎప్పుడో జరిగిపోయినవి నెమరు వేసుకొని నవ్వుకోవడం కాదు. దేవుని వాక్యము కనబడాలి. దేవుని వాక్యాన్ని మనం మన కండ్లకు కట్టుకోవాలి. అవి మన కండ్లతో మనం చూసేవారంగా ఉండాలి. నెమరు వేసుకుంటూ దృశ్యాలను మనం సంతోషించడం కాదు, కానీ వాక్యాన్ని గుర్తు చేసుకుంటూ మనం సంతోషపడాలి. హృదయం మందు వాటిని భద్రం చేసుకోవాలి. హృదయంలో ఏమి వేరొకటి భద్రం చేసుకోవడం కాదు, దేవుని వాక్యాన్ని భద్రం చేసుకోవాలి. అది ఎలా ఉంటుందంట? జీవం ఉంటుంది. దాన్ని భద్రం చేసుకుంటే మనకు జీవం ఉంటుంది. అదే రీతిగా మన సర్వ శరీరానికి మనకు ఆరోగ్యాన్ని ఇచ్చేదిగా ఉంటుంది. మనకు మాత్రమే కాకుండా మన కుటుంబ సభ్యులకు కూడా ఆరోగ్యాన్ని ఇస్తుంది. మనల్ని చూసి వారు కూడా దేవుని వాక్యాన్ని చదవడం మొదలు పెడతారు. ఎంత విలువ ఉంది ఇందులో. మనం ఈ రోజు నుంచి మనకు ఆరోగ్యాన్ని ఇచ్చేదాన్ని మనం ఏం చేయాలి? పొందుకుందాము. ఆ జీవాన్ని పొందుకుందాము. ఆ జీవాన్ని మన హృదయంలో భద్రపరుచుకుందాము. మన కండ్లకు కనబడులాగున మనం ఉంచుకుందాము. మన హృదయంలో భద్రపరుచుకుందాము.
దేవుని మాటలు ఆలకిద్దాము, దేవుని మాటలకు చెవియొగ్గుదాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నీకు వందనాలు, స్తోత్రాలు అయ్యా. నీ వాక్యము జీవమునై ఉన్నది ప్రభా. జీవం గల నీ వాక్యాన్ని మా హృదయంలో భద్రపరుచుకునే కృపను వాక్యం వింటున్న మా అందరికీ అనుగ్రహించండి ప్రభా. తండ్రి నాయన యేసయ్యా, నీకైనా వందనాలు, స్తోత్రాలు ప్రభా. జీవం కలిగిన నీ వాక్యాన్ని ప్రభా నాయన చదివినప్పుడు ప్రభా, దాన్ని మేము హృదయంలో భద్రపరుచుకున్నప్పుడు ప్రభా, మాకు సర్వ శరీరంలో ఆరోగ్యం అన్నావు ప్రభా. ఆరోగ్యాన్ని ఇచ్చే నీ వాక్యాన్ని ప్రభా నాయన భద్రం చేసుకునే కృపను అనుగ్రహించండి ప్రభా. తండ్రి, మట్టి వారం ప్రభా, మర్చిపోయే స్వభావం కలిగిన వారం అయ్యా. మర్చిపోకుండా ప్రభా నాయన ఉండులాగిన సహాయం చేయండి ప్రభా. వాక్యం వింటున్న మా కుటుంబ సభ్యులందరినీ పేరు పేరున ఆశ్రయించి దీవించండి ప్రభా. మరి రాకపోకల్లో తోడుగా ఉండండి ప్రభా. చిన్న బిడ్డలు రాకపోకల్లో తోడుగా ఉండండి ప్రభా. చదువులో జ్ఞానాన్ని ఇవ్వండి ప్రభా. తండ్రి, ఆఫీసులకు పనులకు వారి వారి తండ్రి నాయన పోషణ నిమిత్తము ప్రభా ఎటు వెళ్తున్నప్పటికీ ప్రభా నువ్వు సహాయంగా ఉండండి ప్రభా. తండ్రి కృపగల దేవ, ఈ కృపను బట్టి వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. ప్రైజ్.